Telangana social welfare residential junior కాలేజ్లో మొక్కలు నాటిన నర్సాపూర్ ఎమ్మెల్యే సునీత లక్ష్మారెడ్డి. మెదక్ జిల్లా నర్సాపూర్ నియోజకవర్గం ఎమ్మెల్యే సునీత లక్ష్మారెడ్డి శుక్రవారం స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా Telangana social welfare residential junior కళాశాల పాఠశాలలో స్వచ్ఛ దానం పచ్చదనం కార్యక్రమం నిర్వహించారు. ఎమ్మెల్యే వాకిటి సునీత లక్ష్మారెడ్డి హాజరై మొక్కలు నాటారు. ఈ సందర్భంగా విద్యార్థితో కలిసి మొక్కలు నాటారు. మొక్కలు నాటిన అనంతరం వారి సమస్యలను తెలుసుకున్నారు. విద్యార్థిలతో మాట్లాడనా మిషన్ భగీరథ నీళ్లు సక్రమంగా రావడం లేదని ఎమ్మెల్యే దృష్టికి తెగ వెంబడి స్పందించిన ఎమ్మెల్యే సునీత లక్ష్మారెడ్డి కలెక్టర్ రాహుల్ రాజ్ గారితో ప్రస్తుతం ఫోన్లో మాట్లాడారు. రెసిడెన్షియల్ పాఠశాలలోకి నీటి సమస్య చర్యలు తీసుకోవాలని ఆమె కోరారు. ఆమె వెంట ఇన్ఛార్జి ఎంపీడీఓ కృష్ణవేణి, మండల తహసీల్దార్ గఫర్ మియా, మండల గౌరీ శంకర్ గుప్తా, మండల బీఆర్ఎస్ యువజన విభాగం అధ్యక్షుడు సంతోష్ రావు, మండల ఎంపీపీ కోరబోయిన మంజుల కాశీనాథ్, బీఆర్ఎస్ ముఖ్య నాయకులు ముత్యం గారి మేఘమాల సంతోష్ కుమార్, సిడిసి చైర్మన్ నరేందర్ రెడ్డి, మాజీ సొసైటీ చైర్మన్ రంగారెడ్డి చిట్యాల యాదయ్య, సాయిబాబా సీతారాం రెడ్డి, బాబు చల్లం యాదగిరి, మాజీ ZPTC Srinivas Reddy, DCMS Indrasena Reddy, Pullaboina Durgesh, society chairman Manohar, Chinnari Prabhakar, Chinna Ramulu, Raja Goud, Krishna Lingula Krishnaiah, Pandla Venkatesham, ఉపాధి హామీ ఏపీఓ మైపాల్ రెడ్డి, పంచాయతీ కార్యదర్శి అంజయ్య నర్సింలు, ఫీల్డ్ అసిస్టెంట్ ఆంజనేయులు తోపాటు తదితరులు పాల్గొన్నారు.